డైలీ వేర్లో షిఫాన్ ఐటమ్ ఉంది. దీంట్లో కనీసం సిక్స్టీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. సూపర్ వెరైటీ ఉంటుంది, విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only one sixty rupees. Marble కూడా చాలా సూపర్ ప్యూర్ మార్బల్ ఉంటుంది. ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంటుంది. మార్బల్ లో కూడా చాలా డిజైన్స్ ఉంది. ప్రైస్ వచ్చేసి only one seventy rupees. Weaving lines, ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు వీవింగ్ లైన్స్ ఉంటుంది, షిబోరి డిజైన్. ప్రైస్ మాత్రం only three sixty two rupees. Blouse లో ఇలాంటి మ్యాంగో డిజైన్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్. మ్యాచింగ్ కూడా టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా challenging price, only three ninety nine rupees. Pure shimmer పైన వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది. ఎంత హైలైట్ ఉంది చూడొచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఎయిటీ త్రీ. ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది. మొత్తం శారీ ఫుల్ మీనా, ఇది మీనా టోటలీ ఉంటుంది. శారీలో ప్యూర్ మీనా వీవింగ్ ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ వెరైటీ అంటే only for Mariyam textile. Hello friends, welcome to Mariyam textile. మా shop address Madina circle near high court road, Hyderabad. మన షాప్కి రావాలంటే మదీనా సర్కిల్, మదీనా సర్కిల్ నుంచి మీరు రైట్ సైడ్ తీసుకుంటే షాదాబ్ హోటల్ ఉంటుంది. షాదాబ్ హోటల్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చి right side Bharat petrol pump ఉంటుంది. దాని నుంచి కొద్దిగా ముందుకు వచ్చి లెఫ్ట్ సైడ్ చూస్తే MARIYAM TEXTILE పెద్ద బిల్డింగ్ కనపడుతుంది మీకు. MARIYAM TEXTILE మార్కెట్ సప్లయర్ అని. మన షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ ఉంది. మన షాప్లో మినిమం బిల్లింగ్ ఫైవ్ థౌసండ్ చేయాలా. ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే ఎక్కడన్నా కొరియర్ పంపుతా. ఈసారి స్పెషల్ వీడియో తీసుకొచ్చిన, marriage season special super variety తీసుకొచ్చిన. మీకు డైలీ వేర్, ఫ్యాన్సీ, క్యాట్లాగ్, పట్టు, ఆల్ వెరైటీ సూపర్ వెరైటీ తీసుకొచ్చిన. మన దగ్గర బ్లౌజ్ పీస్, ఫాల్, పెట్టికోట్స్ అన్ని వెరైటీ కూడా దొరుకుతాయి. ప్యూర్ కాటన్లో కూడా మంచి మంచి వెరైటీ వచ్చింది, కొత్త వెరైటీ. ఈసారి స్పెషల్ వెరైటీ చాలా తీసుకొచ్చిన. బల్క్లో స్టాక్ వచ్చింది, కొత్త కొత్త వెరైటీ సూపర్ వచ్చింది. ప్రైసెస్ కూడా మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది. చాలా కస్టమర్ కంపేర్ కూడా చేసిన మార్కెట్ నుంచి మన దగ్గర రేట్స్ చాలా తక్కువ ఉంటుంది అని సూపర్ వెరైటీ తీసుకొస్తా. కొత్త వెరైటీ ఉంటుంది, టోటల్లీ అప్డేట్ కలెక్షన్. ఇవాళ కూడా వీడియోలో కొత్త కలెక్షన్ తీసుకొచ్చిన, సూపర్ ప్రైజెస్ తోని తీసుకొచ్చినాం. ఈసారి స్పెషల్ వెరైటీ అంటే షిఫాన్, డైలీ వేర్లో షిఫాన్ ఐటమ్ ఉంది. దీంట్లో కనీసం సిక్స్టీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. సూపర్ వెరైటీ ఉంటుంది, విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది. శారీ కూడా ఓపెన్ చేస్తా, ఎలాంటి వస్తుంది, ఇలాంటి శారీ ఉంటుంది. ప్యూర్ షిఫాన్ వెరైటీ ఉంటుంది, సూపర్ ఐటమ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ వెరైటీ ఉంటుంది. ఇది పళ్ళు, ఈ మొత్తం శారీ డిజైన్. దీంట్లో కనీసం సిక్స్టీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఈ మొత్తం sari design, light colour, dark colour, చాలా డిజైన్స్ ఉంది దీంట్లో. ఇది బ్లౌజ్ హైలైట్ వెరైటీ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రైస్ మాత్రం only one sixty rupees. Challenge challenging చెప్తున్నా మీకు, బయట మార్కెట్లో ఎక్కడ దొరకదు. Pure chiffon with blouse item ఉంది, only one sixty rupees. Next variety pure marble. Marble కూడా చాలా సూపర్ ప్యూర్ మార్బల్ ఉంటుంది. ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంటుంది. మార్బల్లో కూడా చాలా డిజైన్స్ ఉంది, కొత్త కొత్త మంచి మంచి డిజైన్స్ వచ్చింది మార్బల్లో కూడా. ఇది పళ్ళు, ఇది పళ్ళు. మొత్తం శారీలో డిజైన్ చూడు, మంచి డిజైన్ ఉంటుంది. మార్బల్లో కూడా చాలా డిజైన్స్ ఉంది మన దగ్గర. కనీసం థర్టీ ఫైవ్ ఫార్టీ డిజైన్స్ ఉంది మార్బల్లో కూడా. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్, నూట డెబ్బై రూపాయలు. Next item pure P C moss gap border, super variety చూడొచ్చు మీరు. చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి వెరైటీ తీసుకోపోతే మీ బిజినెస్ కూడా మంచిగా సక్సెస్ అవుతుంది. మన దగ్గర మంచి మంచి రేట్లో మంచి మంచి వెరైటీ ఉంటుంది. ప్రైసెస్ కూడా చాలా తక్కువ ప్రైసెస్కి ఇస్తాం. కంపల్సరీ మీరు విజిట్ చేయండి, మంచి వెరైటీ ఉంటుంది మన దగ్గర. ఇది పళ్ళు, కింద ఇలాంటి గ్యాప్ బార్డర్ వస్తుంది బ్రాసోది, పైన కూడా కడ్డీ బార్డర్ ఉంటుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ కొత్త డిజైన్ ఉంది. ఇది బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా సూపర్ డిజైన్స్ ఉంది. ప్రైస్ మాత్రం only two eighty nine rupees. Next variety super variety, ఇంకొకటి మంచి వెరైటీ తీసుకొచ్చిన. ఇలాంటి బ్లౌజ్తో సహా readymade blouse item super variety ఉంది. ఇలాంటి శారీలో టోటలీ వీవింగ్ లైన్స్. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు వీవింగ్ లైన్స్ ఉంటుంది. షిబోరి డిజైన్ చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది, సూపర్ కలెక్షన్ ఉంది. దీంట్లో హైలైట్ అంటే velvet blouse, readymade velvet blouse ఉంటుంది. ఎంత హైలైట్ ఉంది చూడొచ్చు మీరు. కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్, ప్యూర్ బ్లౌజ్ ఉంటుంది ఇలాంటి వెల్వెట్ది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డార్క్ అండ్ లైట్ చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా మంచి colour matching, eight piece set ఉంటుంది. ప్రైస్ మాత్రం only three sixty two rupees, మూడు వందల అరవై రెండు రూపాయలు. Totally readymade blouse, super variety ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మీకు ప్యూర్ షిమ్మర్ మీద సాటిన్ లైన్స్. ఇది కూడా totally digital print, highlight variety, కొత్త కలెక్షన్ ఉంది. టోటలీ న్యూ అప్డేట్ కలెక్షన్ చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇది పళ్ళు, మొత్తం శారీలో మీకు ప్యూర్ షిమ్మర్ పైన సాటిన్ లైన్స్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. మొత్తం శారీ డిజైన్ ఎంత హైలైట్ డిజైన్ ఉంది చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్గా ఉంటుంది డిజైన్. ఇది బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, eight colour matching, totally dark colour matching ఉంటుంది. చూడొచ్చు మీరు, ఇలాంటి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది డార్క్ది. ప్రైస్ మాత్రం only three sixty four rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చు మీరు, ఎంత వెరైటీ, ఇలాంటి వెరైటీ ఇలాంటి ప్రైజెస్ మీకు మొత్తం మార్కెట్లో దొరకదు. హోల్సేల్ షాప్లో ఇలాంటి ఇంత వెరైటీ ఉండాలంటే హైదరాబాద్లో ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లోని. నెక్స్ట్ ఐటమ్ కూడా డోలాలో గ్యాప్ బార్డర్లో మంచి సూపర్ వెరైటీ చూపిస్తాను మీకు. మంచి సూపర్ డిజైన్తో ఉంటుంది. ఇలాంటి గ్యాప్ బార్డర్ ఎంత హైలైట్ ఐటమ్ ఉంది చూడొచ్చు మీరు. గ్యాప్ బార్డర్ వచ్చేసి జకాట్ the gap border ఉంటుంది. మొత్తం శారీ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది. ఇది పళ్ళు, కింద మీకు గ్యాప్ బార్డర్ ఉంటుంది శారీలో. ఎంత హైలైట్ డిజైన్ ఉంది చూడొచ్చు మీరు. డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, పట్టు బార్డర్ ఉంటుంది గ్యాప్. ఇది బ్లౌజ్, బ్లౌజ్లో ఇలాంటి మ్యాంగో డిజైన్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్. మ్యాచింగ్ కూడా టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా challenging price, only three ninety nine rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇంత డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది, totally dark matching, pure dola gap border ఉంటుంది. ఇలాంటి colour matching. Next variety pure weightless మీద, ప్యూర్ వెయిట్లెస్ మీద సాటిన్ పట్టా ఉంటుంది. ఇది కూడా హైలైట్ వెరైటీ ఉంది. ఇలాంటి బార్డర్లో సాటిన్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది, చూడొచ్చు మీరు. ఎంత హైలైట్ ఉంది శారీ. పళ్ళు డిజైన్ మంచి సూపర్ వెరైటీ, బార్డర్లో డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్ ఎంత హైలైట్ డిజైన్ ఉంటుంది. ప్యూర్ వెయిట్లెస్ పైన ఉంటుంది. శారీలో డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇలాంటి డిఫరెంట్లో ఉంటుంది. దీంట్లో colour matching eight colour matching ఉంటుంది. ప్రైస్ మాత్రం only three fifty nine rupees, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇలాంటి కలర్స్ కూడా చూడొచ్చు, ఎంత డిఫరెంట్ ఉంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉంది, కొత్త కొత్త మంచి మంచి డిజైన్స్ ఉంది. ఇలాంటి డిఫరెంట్గా ప్రింట్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా వర్క్ బ్లౌజ్, సూపర్ వెరైటీ ఉంది. వర్క్ బ్లౌజ్లోనే మంచి కొత్త రకాలు వచ్చింది. ప్యూర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది, దానిపైన కలర్ఫుల్ డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ మీద మంచి వెరైటీ ఉంది, చూడొచ్చు మీరు. ఎంత డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇలాంటి సీక్వెన్స్ పైన ప్యూర్ షిమ్మర్ పైన వర్క్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది. ఎంత హైలైట్ ఉంది చూడొచ్చు. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో షిమ్మర్ లైన్స్ ఉంటుంది, చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది శారీ. దీనికి బ్లౌజ్ కూడా అట్లానే హైలైట్ బ్లౌజ్ ఉంది. Pure heavy sequence work with embroidery work కూడా ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఎయిటీ త్రీ, మూడు వందల ఎనభై మూడు రూపాయలు. ఇలాంటి కలర్స్ ఉంటుంది. మంచి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Six colour matching. Next variety డోలా పైన సీక్వెన్స్ బార్డర్, ఇది కూడా కొత్త వచ్చింది. డోలా పైన సీక్వెన్స్ బార్డర్ మంచి వెరైటీ ఉంది, చూడొచ్చు. ఇలాంటి బార్డర్లో టోటలీ జకార్డ్ బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ ఉంటుంది. బార్డర్లో డిజైన్ కూడా మంచి కలంకారీ డిజైన్ ఉంటుంది. హైలైట్ డిజైన్ ఉంది, కొత్త డిజైన్ ఉంది. ఇలాంటి రకాలు చాలా ఉంది. వీడియోలో అంటే కొన్ని శాంపిల్స్ పెడుతున్నా, మీరు విజిట్ చేస్తేనే బెస్ట్ ఉంటుంది. ఇది పళ్ళు, కింద బార్డర్లో చూడొచ్చు మీరు ఎంత సీక్వెన్స్ ఉంది. టోటలీ జకార్డ్ బార్డర్ ఉంటుంది. Dark colour matching, Kalamkari design ఉంటుంది. ఇది బ్లౌజ్. దీంట్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా మంచి ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ ట్వంటీ త్రీ, నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది, మంచి హైలైట్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ పీసెస్ సెట్ ఉంటుంది. Price only four twenty three. Next variety pure weightless పైన సీక్వెన్స్ ఐటమ్. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, dusty colour matching, super colour matching ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. ప్యూర్ ఇలాంటి వెయిట్లెస్ క్వాలిటీ మీద సీక్వెన్స్ ఉంది. చాలా బూటిక్ కలెక్షన్, హైలైట్ వెరైటీ ఉంది, చూడొచ్చు మీరు. ఇలాంటి డిఫరెంట్ వెరైటీ అంటే ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్. ఇది పళ్ళు, పళ్ళుకి ఇలాంటి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు sequence, colour to colour, tone to tone sequence ఉంటుంది. చూడొచ్చు మీరు. డిజైన్ కూడా ఎంత డిఫరెంట్ డిజైన్ ఉంది, ఇలాంటి డిఫరెంట్ డిజైన్. ఇది బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా డస్టీ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. నెక్స్ట్ మీకు special marriage season special variety కూడా చూపిస్తా. ఇలాంటి బాక్స్తో సహా ఉంటుంది ఐటమ్. ప్లాస్టిక్ బాక్స్లో పట్టు వెరైటీ, చాలా ఛాలెంజింగ్ ప్రైస్తో ఇస్తున్నాం. డిఫరెంట్ వెరైటీ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. మొత్తం శారీ ఫుల్ మీనా, ఇది మీనా టోటలీ ఉంటుంది. శారీలో ప్యూర్ మీనా వీవింగ్ ఉంటుంది. ఇలాంటి రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు ఉంటుంది. మొత్తం శారీలో ఇలాంటి వీవింగ్ ఉంటుంది మీనాది. మొత్తం బార్డర్ చూడొచ్చు, డిఫరెంట్ బార్డర్ ఉంటుంది. ఇలాంటి rich blouse, four colour matching set ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది దీంట్లో. ఇలాంటి ఫోర్ కలర్ సెట్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, challenging price. Marriage season special variety, only five twenty five rupees, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇలాంటి ఫోర్ కలర్ సెట్ ఉంటుంది, విత్ బాక్స్తో సహా ఐటమ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే ఫ్యాన్సీలో పట్టులో సూపర్ వెరైటీ. ఇంకా మ్యారేజ్ సీజన్ స్పెషల్ నడుస్తుంది కదా, దాని గురించి స్పెషల్ వెరైటీ తీసుకొచ్చినాం. హైలైట్ వెరైటీ ఉంది, చూడొచ్చు. ఇలాంటి బాక్స్ ఐటమ్ డిఫరెంట్లో ఇలాంటి డిఫరెంట్ బ్లౌజ్ ఉంటుంది. మొత్తం బార్డర్లో సీక్వెన్స్ ఉంటుంది, జకార్డ్ బార్డర్ ఉంటుంది కాంట్రాస్ట్లో. మొత్తం హైలైట్ వెరైటీ చూడొచ్చు మీరు. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ వస్తుంది, చూడొచ్చు మీరు. ఇలాంటి పళ్ళుకి టజల్స్, కింద బార్డర్లో కూడా సీక్వెన్స్ జకార్డ్ బార్డర్ ఉంటుంది. ఇది మొత్తం శారీ డిజైన్. దీనికి ఇలాంటి బనారసి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్, మంచి సూపర్ హెవీ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్, మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్, ఏడు వందల పదిహేను రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది, కొత్త వెరైటీ ఉంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మంచి వెరైటీ ఉంటుంది. ఇలాంటి సిక్స్ పీసెస్ సెట్ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే మంచి వెరైటీ చూపిస్తున్నాం మీకు. పట్టులోనే టోటలీ ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఐటమ్ ఉంది. ఇది కూడా ఇలాంటి బాక్స్లో వస్తుంది, మంచి వెరైటీ.
శారీ కూడా ఓపెన్ చేస్తా. చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ. ఇలాంటి కాంట్రాస్ట్ పళ్ళులో స్టోన్ ఉంటుంది. రిచ్ పళ్ళు, పళ్ళుకి మొత్తం పళ్ళులో స్టోన్, మొత్తం శారీలో కూడా స్టోన్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. రిచ్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ ఉంటుంది, మంచి కలర్ మ్యాచింగ్, ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ సిక్స్ సిక్స్టీ రూపీస్, ఆరు వందల అరవై రూపాయలు. చూడొచ్చు మీరు ఎంత డిఫరెంట్ వెరైటీ ఉంది. మొత్తం totally fancy marriage season special variety ఉంది. నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే మంచి సూపర్ వెరైటీ ఉంది. మీనాలో టోటలీ మీనా బూటా ఉంటుంది. మంచి కొత్త వెరైటీ. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇలాంటి మంచి సూపర్ డిజైన్తో ఉంటుంది శారీ. రిచ్ పళ్ళు, గ్యాప్ బార్డర్ ఉంటుంది. టోటల్ శారీలో మీనా బూటా ఉంటుంది. ఇలాంటి దీనికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్, మూనా మీనా బూటీ ఉంటుంది. మొత్తం మొత్తం శారీలో ఇలాంటి ఫుల్ మీనా బూటీ ఉంటుంది. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం సిక్స్ ఫోర్టీన్ రూపీస్, ఆరు వందల పద్నాలుగు రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Next variety Swarovski stone, full stone variety ఉంటుంది. సూపర్ ప్యూర్ జార్జెట్ పైన హైలైట్ వెరైటీ ఉంటుంది. చూడొచ్చు మీరు, టోటలీ సిల్వర్ స్టోన్ ఉంటుంది మొత్తం శారీలో, ప్యూర్ జార్జెట్ పైన. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ వస్తుంది. మొత్తం శారీలో ఫుల్ స్టోన్ ఐటమ్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ పైన. దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా టోటలీ ఫుల్ స్టోన్ ఉంటుంది, జార్జెట్ పైన ప్యూర్ జార్జెట్ ఉంటుంది బ్లౌజ్ కూడా. దీంట్లో ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డార్క్ కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం only seven thirty one rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ కూడా టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. సో ఇలాంటి వెరైటీ ఇంకా చాలా ఉంది, మీరు కంపల్సరీ విజిట్ చేయి. ఈ సైట్ కూడా చూడొచ్చు మీరు ఎంత వెరైటీ ఉంది. వీడియోలో అంటే కొన్ని వెరైటీ పెట్టినాం, మీరు విజిట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది. ఇలాంటి ఇంకా రకాలు చాలా ఉంది. ఇది డోలా, డోలా పైన మీకు సీక్వెన్స్ ఫోర్ ట్వంటీ త్రీ పడుతుంది. ఇలాంటి ఈ ఐటమ్ ఉంది, టూ నైంటీ సిక్స్ పడుతుంది. డోలా పైన జకార్డ్ త్రీ ఎయిటీ నైన్. ఈ సైడ్ కూడా ఇంకా చాలా ఐటమ్స్ ఉంది. ఇలాంటి మంచి మంచి సూపర్ కలెక్షన్ వచ్చింది. మీరు విజిట్ చేయాలా, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. ఇంకా వెరైటీ చాలా ఉంది. డైలీ వేర్లో కూడా మంచి మంచి వెరైటీ ఉంది.